సిరిపురంలో ఉంటున్న విశ్వనాథం తను చేసే ఉపాధ్యాయ వృత్తిని దైవంగా భావించేవాడు. విద్యార్థులకు పాఠాలు చక్కగా బోధిస్తూ క్రమశిక్షణను నేర్పేవాడు. అందువల్ల విశ్వనాథం అంటే పిల్లలకు తల్లిదండ్రులకు ఎంతో గౌరవ మర్యాదలు ఉండేవి. విశ్వనాథం భార్య విశాలాక్షి అనుకూలవతి అయిన ఇల్లాలు. భర్తకు అన్ని విధాలా సహకరిస్తూ ఒక్కగానొక్క కొడుకు చైతన్యను గారాబంగా పెంచి పెద్ద చేసింది. చైతన్య గ్రామంలో పాఠశాల చదువు పూర్తి చేసి పట్నం వెళ్ళి పై చదువులు చదువుకొని అక్కడ మంచి ఉద్యోగం చూసుకున్నాడు. అక్కడ ఒక అమ్మాయిని ఇష్టపడి తల్లిదండ్రుల అనుమతి లేకుండానే పెళ్లి చేసుకున్నాడు. ఇది విశ్వనాథానికి ఆవేదన కలిగించింది. మనతో మాటైనా చెప్పకుండా ఎంత పని చేశాడు చూశావా మన చైతన్య, మనతో చెబితే వాడి కోరికను కాదంటామా అని భార్యతో వాపోయాడాయన. ఏం చేద్దాం, మన ప్రాప్తం అంతా వాడు బావుంటే చాలు, కాలం మారిపోయింది, పోనీ ఇద్దరు అని భార్య భర్త ఇద్దరూ చెప్పుకున్నారు. ఆ సంవత్సరం వేసవి సెలవుల్లో విశ్వనాథం భార్యతో కలిసి తీర్థయాత్రలకు బయలుదేరి వెళ్ళి కొన్ని రోజులు శ్రీశైలంలో గడిపాడు. ఆయన ఒకనాడు దైవ దర్శనం చేసుకుని ఆలయం ముందు కూర్చొని ఉండగా ఒక 10 ఏళ్ల కుర్రాడు బిచ్చమెత్తుతూ కనిపించాడు. ఏం నాయనా, చదువుకోవాల్సిన ప్రాయంలో ఇలా బిచ్చమెత్తుకుంటున్నావేమిటి? నీ తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు అని అడిగాడు విశ్వనాథం. 6 నెలల క్రితం ఒక పడవ ప్రయాణంలో మా అమ్మ నాన్న చనిపోయారు. నిరుపేదలం. నేను మా ఆవిటి తాతయ్య బిచ్చమెత్తుకుంటూనే ఆకలింత తినగలిగేది అన్నాడు కుర్రాడు దీనంగా. విశ్వనాథం కుర్రాన్ని ఆప్యాయంగా దగ్గరికి పిలిచి, నీ పేరేంటి బాబు అని అడిగాడు. మల్లేశం అన్నాడు కుర్రాడు. నేను చదివిస్తే చదువుతావా అని అడిగాడు విశ్వనాథం. చదువుకుంటాను, మరి మా తాతయ్య సంగతి ఏమిటి అన్నాడు మల్లేశం. అతడికి 3 పూట్ల తిండి పెట్టే బాధ్యత నాది, నువ్వు చదువుకుంటావా మల్లేశం అన్నాడు విశ్వనాథం. మల్లేశం సంతోషంగా తల ఊపాడు. ఆ తర్వాత విశ్వనాథం చెప్పిన మాటలకు భార్య ఆనందంతో అంగీకరించింది. మల్లేశం వాళ్లతో పాటు సిరిపురం చేరి చక్కగా చదువుకోసాగాడు. మరో 10 ఏళ్లలో మల్లేశం బాగా చదివి పెద్దవాడయ్యాడు. మల్లేశం తాత కన్నుమూశాడు. వృద్ధుడైపోయిన విశ్వనాథం కూడా ఒకనాడు ప్రశాంతంగా అంతిమ శ్వాస విడిచాడు. విశ్వనాథం ఏకైక కుమారుడు చైతన్య ఉద్యోగరీత్యా వేరొక దూర ప్రాంతంలో ఉండడంతో తండ్రి మరణించినప్పుడు కూడా రాలేకపోయాడు. మల్లేశం చేతుల మీదుగానే విశ్వనాథం అంత్యక్రియలు జరిగిపోయాయి. చైతన్య 2 వారాల తర్వాత సిరిపురం వచ్చాడు. తండ్రి తన ఆస్తిపాస్తులను మల్లేశం పేర రాసి వెళ్ళాడని తెలిసి ఆగ్రహం చెందాడు. ఆ విషయంగా తల్లిని నిలదీయాలని ఆవేశంగా ఇంటికి సమీపించిన చైతన్యకు లోపల నుంచి ఏవో మాటలు వినిపించడంతో వాకిట్లోనే ఆగిపోయాడు.
గురువుగారు అందించిన విద్యతో నేను నా జీవనోపాధిని వెతుక్కోగలిగాను. ఇన్నాళ్ళు నాకు అన్నం పెట్టి కాపాడిన మిమ్మల్ని ఇక మీదట కంటికి రెప్పలా కాపాడుకోవడం నా బాధ్యత. గురువుగారిచ్చిన ఆస్తిని మాత్రం మీ కుమారుడికే అప్పగిస్తాను. అందుకు మీరు అనుమతించాలి అంటున్నాడు మల్లేశం. ఆ మాటలు విని అతడి మంచి మనసును అర్థం చేసుకున్న చైతన్య లోపలికి వచ్చి మల్లేశం చేతులు పట్టుకొని, నువ్వు నా సోదర సమానుడివి. కన్నంత మాత్రాన కొడుకు కాదు. పెంచుకున్నవాడు కూడా కన్న బిడ్డకు తీసిపోడని నువ్వు నిరూపించావు. తండ్రిగారిచ్చిన ఆస్తిని నువ్వే ఉంచుకో. పట్నం రావడానికి అమ్మ సుముఖత చూపడం లేదు కనుక ఆమెను నువ్వే తల్లిలా చూసుకోవాలి అన్నాడు. విశాలాక్షి అన్నాళ్ళు ఉన్న ఊరు వదిలి వెళ్లకుండా మల్లేశం వద్దే ఉంటూ శేష జీవితాన్ని ప్రశాంతంగా గడిపింది. మల్లేశం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. తను చదువుకున్న పాఠశాలలోనే ఉపాధ్యాయుడిగా పనిచేస్తూ కన్నబిడ్డ కన్నా పెంపుడు కొడుకే నయమని అందరి ప్రశంసలకు పాత్రుడయ్యారు.